సత్యసాయి జిల్లా వ్యాప్తంగా పలు చోరీలకు పాల్పడి తప్పించుకుని తిరుగుతున్న దొంగల ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. పుట్టపర్తి, పెనుగొండ, కదిరి, నల్లమడ ఇతర ప్రాంతాల్లో తాళం వేసిన ఇళ్లలో చోరీలకు పాల్పడడం, అదేవిధంగా వ్యవసాయ పొలాల్లో విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లలో రాగివైరు, అల్యూమినియం చోరీ చేస్తూ దేవాలయాల్లో కుండీలలో వేసిన నగదు, బంగారు దొంగతనానికి పాల్పడిన నిందితులను అరెస్ట్ చేశారు. సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ సతీష్ కుమార్ కేసు వివరాలు వెల్లడిస్తూ, పుట్టపర్తి మండలం బ్రాహ్మణపల్లిలో ఇంట్లో చోరీకి పాల్పడిన నరసింహమూర్తి అనే వ్యక్తి పుట్టపర్తిలో దొంగతనం చేసిన బంగారాన్ని అమ్ముతుండగా ఈ నెల 17వ తేదీ అరెస్ట్ చేశారు. అదేవిధంగా జిల్లాలోని 9 పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైన విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ల రాగివైరు చోరీకి సంబంధించి 22 కేసుల్లో ఉన్న 6 మంది నిందితులను అరెస్ట్ చేశామన్నారు. వారి నుండి మొత్తం 19 లక్షల రూపాయలు విలువ చేసే సామాగ్రితో పాటు సెల్ ఫోన్లు, కారు సీజ్ చేయడం జరిగిందన్నారు. ప్రజల ఇళ్లలో విలువైన వస్తువులు, బంగారు, వెండి ఉంచి ఇతర ప్రాంతాలకు వెళ్లే సమయంలో జాగ్రత్తలు పాటించాలన్నారు. అదేవిధంగా కేసు ఛేదించడంలో చాకచక్యంగా వ్యవహరించిన పోలీసు అధికారులను ఆయన అభినందించి రివార్డులు, ప్రశంసా పత్రాలు అందజేస్తామన్నారు.
ఫింగర్ ప్రింట్స్ ట్రేస్ అయింది. వాడు అఫెన్స్ చేసిన దాంట్లో ఫింగర్ ప్రింట్స్ ట్రేస్ అయింది. దాన్ని బేస్ చేసుకొని ఐడెంటిఫై చేస్తూ ఆ నరసింహమూర్తిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఆ అరెస్ట్ చేసిన తర్వాత దాదాపు 7 క్రైమ్స్ని వాళ్ళు కన్ఫెషన్ చేయడం జరిగింది. ఆ 7 క్రైమ్స్ కూడా Kia police station, Roddam, Somandepalli, Puttaparthi urban, ODC, Gorantla ఇలాంటి 7 పోలీస్ స్టేషన్స్లో 6 పోలీస్ స్టేషన్లో 7 కేసెస్, మన కియా పోలీస్ స్టేషన్లో 2 కేసు ఉంది. దాదాపు 100 గ్రామ్స్ అంటే వర్త్ ఆఫ్ 12 ల్యాక్స్ మనము సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ దొంగతనాల నుంచి నరసింహమూర్తి కొనుక్కున్న కార్ వర్త్ ఆఫ్ 5 ల్యాక్స్ని కూడా క్రైమ్ ప్రాపర్టీ కిందకి సీజ్ చేయడం జరిగింది. ఇది నరసింహమూర్తి వరకు మనకి ఉన్న ఇన్ఫర్మేషన్. రెండవది, మనకి రీసెంట్ టైమ్స్లో ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్స్ కొన్ని ఎక్కువ జరిగింది. దీని మేరకు కొన్ని ఫార్మర్స్ కూడా వాళ్ళ బాధని చెప్పుకోవడము, అదేవిధంగా మనం పోలీస్ కూడా మనం స్పెషల్ టీమ్ ఫామ్ చేయడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని ఈ ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్లో టోటలీ 6 మెంబర్స్ని మనం అరెస్ట్ చేస్తున్నాము. దీంట్లో ఇంపార్టెంట్ ఏంటంటే రిసీవర్స్ కూడా ఇద్దరిని మనం అరెస్ట్ చేపిస్తున్నాము. ఇప్పుడు నుంచి రిసీవర్స్ పైన కఠిన చర్యలు తీసుకుంటాము. ఫర్ ఎగ్జాంపుల్ దీంట్లో రంగనాథ్ అనే అక్యూస్డ్ చాలా మెయిన్, మునిమడుగు రంగనాథ్, నల్లమాడ మండల్. అదేవిధంగా కుంచపు గణేష్, ఈ వ్యక్తి బుక్కపట్నం మండల్. సో వెంకటరమణప్ప ఎన్పి కుంటా మండల్, వెంకటేష్ కూడా నల్లమాడ మండల్. తర్వాత మొహమ్మద్ రఫీ, ఈ వ్యక్తి రిసీవర్, ఎన్పి కుంటా మండల్. తర్వాత సాదిక్ ఖాన్ సోమండపల్లి మన పెనుకొండ. సో ఇప్పుడు వీళ్ళ ఆరుగురిని కూడా మనం అరెస్ట్ చేస్తున్నాము. దీనిట్లో టోటల్ నెంబర్ ఆఫ్ కేసెస్ 22 కేసెస్. దానిట్లో మనకి 52 ట్రాన్స్ఫార్మర్స్లో వీరు దొంగతనం చేశారు. దీనిట్లో 9 పోలీస్ స్టేషన్స్లో ఇది డిస్ట్రిబ్యూట్ అయ్యింది. సో అది మేము ఆల్రెడీ ప్రెస్ నోట్లో క్లియర్గా ఇవ్వడం జరిగింది, మీరు చూసుకోవచ్చు. దీనిట్లో వీళ్ళు చేస్తున్న ఎంఓ ఏంటి అంటే, ఫస్ట్ ఆ ట్రాన్స్ఫార్మర్లో ఉన్న ఫ్యూస్ని ఒక డ్రై స్టిక్లో కట్ చేస్తారు. సో మనకి పవర్ 11 kV మన పవర్ రావడం అనేది అక్కడ కట్ అయిన తర్వాత ఆ ట్రాన్స్ఫార్మర్ని తీసి దాంట్లో ఉన్న కాపర్ వైర్, అల్యూమినియంని బయటకు తీస్తారు. దాంట్లో ఉన్న ఆయిల్ని డ్రైన్ చేస్తారు. డ్రైన్ చేసేసి ఈ అల్యూమినియం కాపర్ని అమ్మడం జరిగింది. ఇది రెగ్యులర్గా ఎవరికి అమ్ముతున్నారంటే ఈ ఎన్పి కుంటాలో ఉన్న మొహమ్మద్ రఫీ, తర్వాత సోమండపల్లిలో ఉన్న సాదిక్ ఖాన్, ఇద్దరికి వీళ్ళు రెగ్యులర్గా ఇది అమ్మడం జరిగింది. సో వాళ్ళిద్దరిని కూడా ఇప్పుడు మనం అరెస్ట్ చేస్తున్నాము. దీని నుంచి వీళ్ళు టోటలీ మనకి 657 kgs of aluminium మనం సీజ్ చేసినది బయటకు ఉంది, మీరు వీడియో తీసుకోవచ్చు. ఒక 350 kg of copper ఉంది. అది మనము ఎక్కడ రిసీవర్ ఇచ్చారో అది మనం ఇప్పుడు రికవర్ చేస్తాం. నెక్స్ట్ 2-3 డేస్లో రికవర్ అవుతాయి. సో డిలే అవ్వకుండా మనం ఈ రోజు అందరినీ కూడా రిమాండ్ చేయడం జరిగింది. అది కూడా రికవరీ చేస్తాము. దీంట్లో ఇప్పుడు వరకు అల్యూమినియంలో సీజ్ చేసినది మాత్రం worth of 5,10,000 worth of aluminium 657 kgs recovery చేయడం జరిగింది. దీంట్లో కూడా వీళ్ళు యూజ్ చేస్తున్న మోడస్ ఆపరెండి కూడా మనం కనుక్కోవడం జరిగింది. ఏంటంటే వీళ్ళు రోడ్డు పక్కన ఉన్న ట్రాన్స్ఫార్మర్ని ఎక్కడ వాళ్ళు టచ్ చేయరు, ఎందుకంటే ప్రజల మూవ్మెంట్ అక్కడ ఉంటాయి. వీళ్ళు టచ్ చేస్తున్నదన్నీ కూడా ఇంటీరియర్లో ఉన్న ట్రాన్స్ఫార్మర్స్ని వాళ్ళు టచ్ చేస్తారు. ఎస్పెషలీ 9:30 to 11 ఈ టైంలో మధ్యలో వాళ్ళు చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా కొన్ని రీసెర్చ్ లాగా ఇన్ డెప్త్ అనాలిసిస్ చేయడం జరిగింది. దీంట్లో పాత అఫెండర్స్ అందరు కూడా మళ్ళీ అది లాస్ట్లో నేను చెప్తాను. అదేవిధంగా నెక్స్ట్ టెంపుల్ అఫెన్స్. ఈ టెంపుల్ అఫెన్స్ పైన కూడా మన ప్రజల దగ్గర కొన్ని టెంపుల్ అఫెన్సెస్, హుండీ అఫెన్సెస్ జరుగుతుందని చెప్పేసి ఒక చిన్న జరుగుతుండేది. దాని టీం ఫామ్ చేయడం జరిగింది. ఈ స్పెషల్ టీంల ద్వారా ఒక ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. నాలుగవది ఈ రిసీవర్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సో కావడి శ్రీనివాస్, తిరుపతి డిస్ట్రిక్ట్, శ్రీకాళహస్తి. అదేవిధంగా బండి సోమశేఖర్, సో ఈ వ్యక్తి కూడా మన అన్నమయ్య డిస్ట్రిక్ట్, కలకడ మండల్. అదేవిధంగా మెనుగుపడి రమేష్ అలియాస్ ఎరికుల రమేష్, ఈ వ్యక్తి కూడా బి కొత్తకోట మండల్, అన్నమయ్య డిస్ట్రిక్ట్. వీళ్ళందరూ కూడా ఈ టెంపుల్ హుండీ థెఫ్ట్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. దీంట్లో కూడా మనకి కొండాచారి అని చెప్పేసి మన గాంధీనగర్ చింతామణికి చెందిన రిసీవర్ని కూడా మనం అరెస్ట్ చేస్తున్నాం.